ఆ మధ్యకాలంలో సినీ నటుడు Prakash Raj ఆయన రాసిన రచనలో ఒక చిన్న రచన ఒకటి మీకు చెప్తాను. అది జీవితంలో మనందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా చాలా ఉపయోగపడే ఒక చిన్న 4 లైన్ల తాలూకు చిన్న రచన అది, కవిత. కవిత అనే కన్నా అది జీవిత సత్యం. నా మీద రాళ్ళు వేయడానికి ప్రయత్నం చేయకు, ఆ రాళ్ళు అట్టుకొని నేను ఇల్లు కట్టుకుంటా. నా మీద రాళ్ళు వేయటానికి ప్రయత్నం చేయకు, ఆ రాళ్ళు పట్టుకొని నేను ఇల్లు కట్టుకుంటాను. నన్ను అగ్గితో కాల్చడానికి ప్రయత్నం చేయకు, ఆ అగ్గితో నా ఇంట్లో దీపం పెట్టుకుంటా. నన్ను తరమాలని ప్రయత్నం చేయకు, నేను అనుకున్న ప్రాంతానికి ముందుగానే చేరుకుంటా. నాకు విషం పెట్టి చంపాలని ప్రయత్నం చేయకు, విషాన్ని మింగి గరళకంఠుడిని అవుతా. అద్భుతం అండి. ఈ 4 లైన్లో చాలా అద్భుతమైన మాటని Prakash Raj చెప్పాడు. ఇది ప్రతి ఒక్కరమే కూడా మన జీవితాలకి అన్వయించుకుంటే మనం ముందుకు పరిగెత్తగలం.